సిద్దిపేటను చార్మినార్ జోన్లో కలపాలని టీఎన్జీఓ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు గ్యాదిరి పరమేశ్వర్ కోరారు. సిద్దిపేట జిల్లా పర్యటనకు వచ్చిన మంత్రి కొండా సురేఖకు టీఎన్జీఓ సంఘం ప్రతినిధులు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను మంత్రికి వివరించారు. అనంతరం వారు మాట్లాడుతూ చార్మినార్ జోన్ పరిధిలో సిద్దిపేట జిల్లా ఉండేలా చూడాలని మూడు వందల పదిహేడు ఉపసంహరణ కమిటీ సభ్యులైన మంత్రికి తెలిపారు. సమస్యలను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని మంత్రి సానుకూలంగా స్పందించారని వారు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సిద్దిపేట జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయిన గౌరవనీయులు పెద్దలు కొండా సురేఖ మేడం గారికి గతంలో జరిగిన జోనల్ వ్యవస్థలో సిద్దిపేట ప్రాంతంలో ఉన్న ఉద్యోగులకు నిరుద్యోగులకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రతిఘటిస్తూ ఖచ్చితంగా ఈ మాదిని చార్మినార్ జోన్లో సిద్దిపేట జోనల్ కలిపితే ఈ ప్రాంతంలో ఉన్న ఉద్యోగులకు నిరుద్యోగులకు లబ్ధి చేకూరుతుంది. ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులందరికీ కూడా భవిష్యత్తులో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయని ఒక మెమోరాండం సమర్పించడం జరిగింది. మేడం గారు సానుకూలంగా వ్యవహరిస్తూ ఈ విషయంలో తప్పకుండా గౌరవ మంత్రి గారికి నేను లెటర్ రాస్తానని చెప్పడం జరిగింది. ఒకవేళ ఈ సిద్దిపేట జిల్లాను చార్మినార్ జోన్లో కలిపితే మటుకు ఈ ప్రాంతంలో ఉన్న అందరు ఉద్యోగులకు మంచి జరుగుతుందనే ఆశతోటి ఈరోజు మేడం గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేడం గారు కూడా సానుకూలంగా వ్యవహరించి ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకుంటామని చెప్పడం, మేడం గారికి సీఎం గారు కూడా లెటర్ రాస్తానని చెప్పడం జరిగింది. ఈ విషయంలో సిద్దిపేట జిల్లా ఉద్యోగులందరి తరఫున టీఎన్జీఓస్ ప్రత్యేకంగా మేడం గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
తరఫున ఈరోజు ఫారెస్ట్ మరియు ఎండోమెంట్ శాఖ మంత్రులు శ్రీ కొండా సురేఖ గారికి, అంటే అప్పట్లో ఉన్న జోన్ సిక్స్త్ జోన్ సిక్స్త్కి సంబంధించిన వాటి అన్నింటినీ జోన్ ఫిఫ్త్లో ఒక జోను, జోన్ సిక్స్త్లో ఒక జోన్ చేయమని చెప్పేసి మల్టీ జోన్లుగా చేయమని, అవి ఏవైతున్నాయో అవన్నిటి కలుపుకొని జోనల్ వ్యవస్థ మల్టీ జోనల్ వ్యవస్థ ఏమని చెప్పేసి ఈరోజు రోజు అధ్యక్షులు అన్న పరమేశ్వర గారి ఆధ్వర్యంలో ఈరోజు వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దానికి ఉద్యోగులు బాగా ఇబ్బంది పడుతున్న తరుణంలో, ఎందుకంటే చాలా సిద్దిపేటకు చాలా అత్యున్నత దగ్గర ఉన్నటువంటి డెబ్బై కిలోమీటర్లు మేము హైదరాబాద్లో ఉంటాం. మాకు హైదరాబాద్ అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే జోన్ సిక్స్తో ఉన్నటువంటి సంబంధాలతో ఇంకా ఉద్యోగాలు చాలా బాగా చేసుకోవచ్చు అనే విషయాన్ని ఈరోజు మేడం గారికి వివరించడం జరిగింది. ఖచ్చితంగా కూడా దీన్ని రే నిన్న కూడా పొన్నం ప్రభాకర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. దీనికి అందరూ కూడా సానుకూలంగా స్పందించారు. భవిష్యత్తులో కూడా ఇంకా మిగతా తెలంగాణలో ఉన్నటువంటి, ముఖ్యంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వాలని టీఎన్జీఓ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు పరమేశ్వరన్న గారు ఆదేశించడం జరిగింది. అలాగే అదే రకంగా అందరికీ కూడా రేపు ప్రజాప్రతినిధులందరికీ కూడా దరఖాస్తులు వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది.